దీనికంటే మేధావి ఒకడు వస్తే ప్రోగ్రామింగ్ ఒకటి తయారు చేస్తాడు. ఆ తయారు చేసే ముందే మనం దాన్ని ఇంకా టైటన్ చేసుకోవాలి.
సార్ నమస్తే sir, Balaji sir, collector Krishna district sir. Sir ఒకటి sir, during our field visits and all we get small small request sir. So ఏదో ఫర్ ఎగ్జాంపుల్ సార్, మనము ఓహెచ్ఎస్ఆర్ కి క్లీన్ చేయాలి అంటే స్టెప్స్ ఉండవు సార్. సో అలాంటి చిన్న చిన్న రిక్వెస్ట్లు వస్తుంటాయి సార్. బట్ శాంక్షన్ చేసేదానికి కలెక్టర్ స్థాయిలో మనకేమీ ఫండ్స్ లేదు సార్. కొంచెం ఫ్లెక్సీ ఫండ్స్ ఏదైనా కలెక్టర్ స్థాయిలో ఇస్తే sir, only small small things which we cannot escalate to the government sir, it would be of great help sir.
okay, Agreed. ఒక పని చేద్దాం, టు స్టార్ట్ అయితే ఒక ఐదు కోట్ల రూపాయలు ఇస్తాం మీకు డిస్క్రిషన్, మీరు పెట్టుకొని చేయండి.
Thank you sir.
అది ఎట్లా వర్కౌట్ అవుతుందో చూసి మళ్ళా కావాలని పెంచుకుందాం.
Thank you sir. Sir second issue sir.
Only నా భయం అంతా ఏంటంటే మీరు పబ్లిసిటీ కోసం మీరు చేసి పాలిటీషియన్ పనులు కాకపోతే మళ్ళీ ప్రాబ్లం వస్తుంది.
లేదు
పాలిటీషియన్ డ్యూటీ పనులు చేయడం, మీ డ్యూటీ సర్వీస్ చేయడం. There is a difference between the two.
అలాగే
అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, it is a political governance. ఎవరు తప్పు చేసినా చెడ్డ పేరు మాకే వస్తుంది, కానీ మీరు మంచి పేరు కూడా మాకు వస్తుంది. కానీ at the same time politician చేయాల్సిన పని మీరు చేశారంటే మాత్రం పాలిటీషియన్స్ అక్కడి నుంచి వ్యతిరేకం అవుతారు.
sir.
వాళ్ళు చేసే పని వాళ్ళు చేయాలి, మీరు చేసే పని మీరు చేయాలి.
Sir yes sir. Sir second issue sir, contempt cases పెద్ద ఛాలెంజ్ గా ఉంది సార్ అన్ని కలెక్టర్స్ కిను. మనకు ఒక స్ట్రాంగ్ జీపీ టీమ్ హైకోర్టులో ఉండడం ఒకటి సార్. రెండోది కలెక్టర్స్ కి కూడా ఎవరైనా ఒక మంచి లీగల్ అడ్వైజర్ ని మేము హైర్ చేసుకునే దానికి కూడా ప్రావిజన్ ఇస్తే sir, it would be of great help sir.
Okay, అది పెద్ద ప్రాబ్లం కాదు. Will work it out.
Yes sir. Sir yes sir.
District level ఇస్తాం.
Third thing sir, small thing only sir, district officers vacancies ఉన్నాయి సార్, అవన్నీ కొంచెం తొందరగా ఫిల్అప్ చేస్తే it will be of great help sir.
మీరు ఎప్పటికప్పుడు సిఎస్ గారు పంపించండి, ఆయన ఆ పని మీద ఉంటారు.
Sir
ఏదైనా వేకెన్సీస్ ఉంటే will fill up.
yes sir. Sir last issue sir, కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఇప్పుడు చాలా infrastructure let us we put already twenty crores thirty crores sir, ఇంకొక ఫైవ్ క్రోర్స్ సిక్స్ క్రోర్స్ వేస్తే అది అందుబాటులో వస్తుంది sir. Because of this critical gap missing sir, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్ లో సార్ డ్రైన్స్ అని దాదాపు ముప్పై నాలుగు కోట్లు పెట్టి వేశారు సార్. కానీ దాని అవుట్ ఫాల్ కి మనం కనెక్ట్ చేయకపోవడం వల్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ వేస్ట్ అయిపోతా ఉంది సార్. అలాంటిది ఏదైనా క్రిటికల్ మనం టెన్ ట్వంటీ పర్సెంట్ స్పెండ్ చేస్తే ఒక ఎయిటీ పర్సెంట్ అందుబాటులో ఉన్న ప్రాజెక్ట్స్ ఏమైనా శాంక్షన్స్ ఇస్తే చాలా హెల్ప్ అవుతుంది sir.
మీరు అవన్నీ ఒక పని చేయండి, అవి ఒకసారి ఎస్టిమేట్ చేసి మీరు పంపిస్తే immediate గా will sanction that projects.
Sir sir sir
Not only Machilipatnam, all collectors have requesting on priority basis ninety, eighty, seventy percent పూర్తయిన వర్క్లన్నీ మీరు ఐడెంటిఫై చేసి పంపించండి. Will give that funds, will complete that works. All secretaries and head of the department కూడా చెప్తున్నాను, ప్రాధాన్యత క్రమంలో పోదాం.
ఈరోజు కొన్ని పనులు చేస్తే వన్ ఇయర్ రిజల్ట్స్ వస్తాయి, సిక్స్ మంత్స్ లో వస్తాయి, త్రీ మంత్స్ లో వస్తాయి. ఇవి ఫస్ట్ ప్రియారిటీ పెట్టుకొని నెక్స్ట్ ప్రియారిటీలో ఆ ఉండే ఇంపార్టెన్స్ బట్టి మాకు కూడా కొన్ని పొలిటికల్ కంపల్షన్స్ ఉంటాయి, అవి కూడా దృష్టిలో పెట్టుకొని will sanction everything order of priority.
Thank you so much sir.
Sir, Anantharam sir.
అంతరా
Sir, one one small input, sir. Uh, Whether we can use uh, private participation, public private participation regarding C C T V cameras, sir.
అదేముంది
ఎందుకంటే సార్, చెన్నైలో
కాదు మా అదేముంది ఇప్పుడు ప్రైవేట్ పార్టీస్ తయారు చేశారు, యూజర్స్ కేసెస్ కూడా పెట్టాడు. ఒక అతను ఎన్సిసి ఒక వింగ్ పెట్టారు వాళ్ళు. అప్పట్లో నాకు జ్ఞాపకం ఉంది, నిన్న వచ్చి వాళ్ళు మాట్లాడారు. వాళ్ళే మెయింటైన్ చేస్తున్నారు ఇప్పుడు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్.
అంటే in large numbers, sir. For example, in Chennai two point one lakh cameras were installed,
No no you can establish, you can increase any number now.
sir.
Already పదహైదు వేలు పెట్టారు, ఇంకొక లక్ష పెట్టి పెట్టేస్తారు. Matter of days. A type of cameras కావాలి మీరు రిక్వైర్మెంట్ చూసుకుంటే కాస్ట్ బెనిఫిట్ చూసుకొని will move forward. Policing ఏం కావాలి, ఇప్పుండే కెమెరాస్ ఎంతవరకు పనిచేస్తాయి, ఇంకా స్పెషలైజ్డ్ కెమెరాస్ ఏం కావాలి అనే ఎక్సర్సైజ్ చేద్దాం, మనం ముందుకెళ్దాం. No problem
sir, దాంట్లో ఒక రిక్వెస్ట్ సార్. సౌరభ్ సార్ ఇక్కడ సెక్రటరీ IT మాట్లాడుతున్నారు సార్.
sir.
Sir, యాక్చువల్గా మనం ప్రొక్యూర్ కూడా చేయకుండా యాక్చువల్గా నెట్వర్క్ ఐపీని డైవర్ట్ చేస్తే కూడా sir, we can crowd source the feeding sir అన్నట్టుగా from wherever private cameras also available, sir.
No, that is the original understanding.
Sir.
Private cameras ను కూడా పెట్టుకోమని చెప్పాలి. షాపింగ్ వాళ్ళే కెమెరా పెట్టుకోవాలి, ఇల్లు వాళ్ళే కెమెరా పెట్టుకోవాలి, అది కూడా సింక్రనైజ్ చేయాలి. That is original idea. Even theatres వాళ్ళే పెట్టుకోవాలి. పబ్లిక్ ప్లేసెస్ లో మనం పెడతాం, ప్రైవేట్ ప్లేసెస్ లో వాళ్ళు పెడతారు. ఇవన్నీ సింక్రనైజ్ చేస్తాం అనుకున్నాం. That is the original concept.
అప్పుడు మేము కొన్ని ప్రతిపాదనతో రావాలనుకుంటున్నాం సార్. దీంట్లో ప్రధానంగా ఆర్టిజాన్కి సంబంధించి ఒక ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్తో ఒక కార్యక్రమానికి రూపకల్పన చేయాలనే ఆలోచన ఉంది సార్. దీనికి సంబంధించి పిఎం విశ్వకర్మ యోజన అని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రోగ్రామ్ ఉంది. దాంతో అలైన్ చేసుకుంటే మనకు ఫండింగ్ ప్యాటర్న్ కూడా కాస్త సపోర్ట్ దొరుకుతుంది సార్. అట్లాగే term loans through N B C F D C ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో ఇంతవరకు మన స్టేట్ నుంచి మనం ఆ ఫెసిలిటీని యూజ్ చేసుకోలేదు. సంవత్సరానికి వంద కోట్ల రూపాయల చొప్పున మనకు సిక్స్టీ పర్సెంట్ ఫండింగ్ ప్యాటర్న్ లో డబ్బులు వచ్చేటివి సార్, అవి వాడలేదు. సో అందు గురించి ఇప్పుడు ఈ- ఈ సంవత్సరం దీని యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షన్ కోసం గైడ్ లైన్స్ అన్ని కూడా మళ్ళీ ఒకసారి రివ్యాంప్ చేసు రీస్ట్రక్చర్ చేస్తున్నాం సార్. అట్లాగే ఎంటర్ప్రీనర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ సార్, చదువుకున్న గ్రాడ్యుయేట్స్ ని ఎంటర్ప్రీనర్ గా తయారు చేసే విధంగా మనకు స్టేట్ లో ఏపీ ఎంఎస్ఎంఈ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉంది. వాళ్ళ దగ్గర ట్రైనింగ్ ఫండ్స్ కూడా ఉన్నట్టు తెలిసింది సార్. సో ఆ డబ్బును ఆ డబ్బును కొంతవరకు ట్యాప్ చేసి బీసీ కమ్యూనిటీలో చదువుకున్నటువంటి యంగ్ జనరేషన్ ని ఎంటర్ప్రినర్స్ గా తయారు చేసే విధంగా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఆలోచన చేస్తున్నాం సార్. ఇక గతంలో అప్పుడు రెండు వేల పద్నాలుగు పదిహేనులో మనం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద బ్యాంక్ లింకేజ్ తో కొంతమేరకు సబ్సిడీ ఇచ్చి చాలా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ యూనిట్స్ ప్రొవైడ్ చేసేవాళ్ళం సార్. దాన్ని కూడా ఈసారి ఆ, మళ్ళీ ఒకసారి దాన్ని రీస్ట్రక్చర్ చేసి ఆ, ఏ రకంగా ఇంప్లిమెంట్ చేస్తే మనం స్మాల్ ఎంటర్ప్రైజెస్ కానీ బిజినెస్ స్మాల్ బిజినెస్ యూనిట్స్ కానీ ముఖ్యంగా ఉమెన్ టార్గెట్ చేస్తూ చేయాలని చెప్పి ఆలోచన సార్. అట్లాగే బీసీ ఫార్మర్స్ లో ఆ, ఎవరైనా స్మాల్ మార్జినల్ ఫార్మర్స్ ఉంటే ఆర్గానిక్ ఫార్మింగ్ ప్రమోట్ చేయడానికి కూడా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేయాలనుకుంటున్నాం సార్ బీసీ కార్పొరేషన్ తరఫున. సో తమరు నెక్స్ట్ రివ్యూలో బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించి ఆ, ఇవన్నీ ప- ప- మేము ప్రతిపాదనతో వస్తాం సార్. ఓకే అన్న తర్వాత ఇవి కమ్యూనికేట్ చేస్తాము. సో డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ అందరూ కూడా కార్పొరేషన్ తరఫున డిస్ట్రిక్ట్ యాక్షన్ ప్లాన్స్ తయారు చేసుకుని ఇంప్లిమెంటేషన్ చేయడానికి గట్టిగా పనిచేయాలని కోరుతున్నాను సార్.
సార్, ఒక హాఫ్ సెకండ్ సార్. ఈ కలెక్టర్స్ అందరూ ఉన్నారు సార్. మన ఆదరణ పనిముట్లన్నీ గోడౌన్స్ ఉన్నాయి సార్, తుప్పు పట్టిపోతున్నాయి. ఒకసారి తీస్తే ఎలా ఉంటాయి వెరిఫై చేసి బాగుంటాయి సార్.
అయ్యి
పని చేస్తాయో లేదో తెలియదు.
రెండు జిల్లాల్లోనే ఉన్నాయని తెలిసింది సార్.
ఎనిమిది నో ఎక్కడ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ కలెక్టర్స్ అంతా నోట్ డౌన్, you audit it.
మిగతా
Only రెండు జిల్లాల్లో ఉన్నాయండి సార్.
ఏంటండి?
రెండు జిల్లాలో.
రెండు రెండు జిల్లాల్లోనే ఉన్నాయి సార్. మిగతా అన్ని జిల్లాల్లో Distribute అయిపోయినాయి.
Only two districts. ఓకే, ఆ టూ డిస్ట్రిక్ట్స్ లో పనిచే ఉపయోగపడితే you can distribute immediately.
Yes yes sir.
ఏ జిల్లాలో ఉన్నాయి?
Chittoor sir, ఇంకొకటి శ్రీకాకుళం అనుకుంటారు.
Chittoor and Srikakulam. Srikakulam collector, you write down, and Chittoor also you you checkup.
Sir, మన్యం జిల్లాలో కూడా ఉన్నాయి సార్.
ఓకే, ఉంటే అవి కూడా టేకప్ చేయండి. అవి కూడా టేకప్ చేసి ఏం చేయాలో వర్కౌట్ చేయండి.
ఒక
ఎక్కడున్నా కూడా ఒకసారి వెరిఫై చేయండి.
ఒక చిన్న అంశం ఉంది సార్. బీసీ భవన్ సార్, ఇంతకుముందు త- పదమూడు ప్రీవియస్ గా తమరు ఉన్నప్పుడే శాంక్షన్ చేశారు సార్. మూడు గ్రౌండ్ అయినాయి. అవి కంప్లీట్ అవ్వడానికి little bit amount is required sir. అవి మనం యా ఎస్ సార్.
You you write down all these things. ఏం చేయాలో చేద్దాం.
మిగతా పదింట్లో ల్యాండ్ అవసరం ఉంది సార్. నేను కలెక్టర్ని రిక్వెస్ట్ చేస్తున్నాను.
Yeah, then
Thank you sir.
Minority, sir.
minority and also women women and child minority.
Yeah. Minority.
ఎవరు ముందు ఎవరు?
Harshvardhan.
అందరికీ నమస్కారం sir. Secretary minority welfare sir. Sir బేసికల్గా సార్ మైనారిటీ.